ఈ ఈవీఎంలకు సంబంధించి నేను చంద్రబాబు నాయుడు గారిని, ఇన్ఫ్యాక్ట్ మీరంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక ప్రశ్న సూటిగా అడగాలమ్మా, ఒక ప్రశ్న సూటిగా అడగాలి చంద్రబాబు నాయుడు గారిని. ఈవీఎంలు అన్నది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the జనాభా ఓట్లు వేసినారు, రికార్డ్ పోలింగ్. ఎయిటీ పర్సెంట్ జనాభా వెళ్ళి పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది. వాళ్ళకి వీవీప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు వీవీప్యాట్లో ఏ వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు. ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా. బూత్లో అక్కడే నేను గొడవ చేసి నిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసి నిండు బూత్లోనే అన్నీ చేసిండు కదా. అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి ఎనభై శాతం మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ, ఏ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ, పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలిసి తాను ఎవడికి ఓటేసాడో తనకే తెలియదని చెప్పి సినిమాలో ఒక డ్రామా, ఒక సినిమాలో విలన్ పాత్ర పోషిస్తూ డ్రామాలు చేయడము ఎంత మటుకు ధర్మం చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతా ఉన్నా.
ఓటమి తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డికి పాపం జ్ఞానోదయం అవ్వల. ఎవరైనా ఒక పార్టీని రన్ చేస్తున్నప్పుడు ఓడిపోయినప్పుడు ఆ ఓటమికి గల కారణాలేంటి సమీక్ష చేసుకుంటూ ఎందుకు ఓడిపోయాము, కార్యకర్తల దగ్గర నుంచి అసలు ఏంటి అనే ఒక ఎక్స్ప్లెనేషను, లేకపోతే సెకండ్ గ్రేడ్ లీడర్షిప్ దగ్గర నుంచి ఏంటి అనే ఒక ఎక్స్ప్లెనేషను, లేకపోతే స్టేట్ కమిటీస్ నుంచి అసలు ఏంటి ఎందుకు ఓడిపోవడం జరిగింది మనం అని చెప్పేసి ఒక సమీక్షా సమావేశాలు పెట్టుకొని మళ్ళీ రాజకీయాల్లో గెలిపోవటం అనేది సహజం, మళ్ళీ మనం ఎలా ముందుకెళ్ళాలి అనేది ఏ నాయకుడైనా ఆలోచిస్తాడు. జగన్మోహన్ రెడ్డి కానీ ఏం చేస్తున్నాడంటే ఈరోజు ఒక ట్వీట్ వేశాడండి పాపం జగన్మోహన్ రెడ్డి. ఆ ట్వీట్ చదువుతాను, దాని తర్వాత తెలుగులో దాని సారాంశం ఏంటో చెప్తాను. Just as justice should not only be served but should also appear to have been served, so should democracy not only prevail but must appear to be prevalent undoubtedly. In electoral practices across the world, in almost every <laughs> advanced democracy, paper ballots are used, not E V Ms. అంటే ఇప్పుడు నేను ఓడిపోవడానికి కారణం నేను చేసిన తప్పులు కాదు, నా పరిపాలనలో తప్పులు కాదు, ఈవీఎంస్ అని చెప్పేసి పాపం ఈవీఎంల మీద నెట్టేసి ఆ పేటీఎం గొర్రెలను మళ్ళీ వెధవలను చేస్తున్నాడు అనమాట. ఈ పేటీఎం గొర్రెల్లోంచి ఎవరైనా ఈ ట్వీట్ వేసిన తర్వాత కింద కమెంట్స్లోకి వెళ్ళి చూడడం జరిగిందండి, ఎవడైనా క్వశ్చన్ అడుగుతాడా, తెలివిగలాడు ఎవడైనా ఉంటాడా అని చెప్పేసి. జనరల్గా నీకు ఈవీఎంలో ట్యాంపర్ జరిగిందనో హ్యాక్ జరిగిందని ఏమైనా డౌట్ ఉంటే ఆ ఈవీఎంలకి ఒక నలభై వేలు ప్లస్ జిఎస్టీ కట్టి ఆ ఈవీఎంలని చెక్ చేయవలసిందిగా అక్కడున్న అధికారులను కోరితే ఎలక్షన్ అయినా ఏడు రోజుల్లోనే ఈ అవకాశం ఉంది, దాన్ని పూర్తిగా ఏ పార్టీలైనా సద్వినియోగపరచుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి అది చేయలేదు అంటే జగన్మోహన్ రెడ్డికి క్లియర్గా తెలుసు తన ఓటమికి గల కారణం తను చేసిన తప్పులే, తన పరిపాలనలో అన్ని తప్పులు చేశాడు కాబట్టి ఈరోజు ప్రజలంతా ఒక పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారనే విషయం జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. కానీ ఈరోజు మళ్ళీ వాళ్ళ కార్యకర్తలను ఎర్రిగొర్రెలను చేయడం కోసము ఇలాంటి ట్వీట్లు వేస్తున్నాడండి. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి రాజకీయ పాఠాలు నేర్చుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళు. గతంలో ఓడిపోయినప్పుడు మేమేమి ఇట్లా వంకలు పెట్టుకుని కూర్చోాలా, అసలు ఏంటి, ఏం ప్రాబ్లం ఉంది, ఎందుకు ఓడిపోయాము కార్యకర్తలతో అంటే సెకండ్ గ్రేడ్ లీడర్స్ దగ్గర నుంచి ప్రతి కార్యకర్తని చంద్రబాబు నాయుడు గారు టచ్ చేశారు. ఎందుకు ఓడిపోయాం, దేనివల్ల ఓడిపోయాం, పార్టీ కన్స్ట్రక్షన్ ఎట్లా చేయాలి, పార్టీని తిరిగి మళ్ళీ ఎలా ఏ రకంగా ముందుకు తీసుకురావాలి. ఇరవై మూడు వచ్చాయని చెప్పేసి ఎక్కడ ఆగిపోలేదు. ఇరవై మూడు వచ్చినా సరే మూడో రోజే మళ్ళీ పార్టీ ఆఫీస్లో కూర్చున్నారు. ఎలా క్యాడర్ని పార్టీని అనుసంధానం చేయాలని ఆలోచించారు. దాని తగ్గ ప్రతి ప్రోగ్రామ్ని ప్లాన్ చేసి డిజైన్ చేసి మళ్ళీ కార్యకర్తలందరినీ ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఈరోజు గెలుపు బాట పట్టించారు. గతంలో నువ్వే కదయ్యా చెప్పావు ఎనభై శాతం ఓటు పడింది, ఎనభై శాతంలో ఓటు వేసినప్పుడు ఆ ఓటు వేసినాడు ఈవీఎంలో ఏ బటన్ మీద నొక్కాలనుకుంటున్నాడో ఆ బటన్ మీద నొక్కి పక్కనున్న వీవీప్యాట్ స్లిప్ల దగ్గరికి వెళ్ళి ఆ బటన్కి సంబంధించిన గుర్తు వచ్చిందా లేదా అని చూసుకుంటున్నాడు. చూసుకున్నాడు కాబట్టి ఈరోజు ఎవరు ఓటర్లు అనేవాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదు అని చెప్పిన ఘనుడువు నువ్వే. మరి ఈరోజు ఓటమి నీ దాకా వచ్చేసరికి నీలో తప్పులు ఉన్నాయని ఒప్పుకోకుండా వేటి మీదో నెట్టేయడం అనేది ఉంది చూడు, అది నీ అహంకారానికి ప్రతీక.
ఇవాళ ఉదయం లేవగానే ఒక వింత ట్వీట్, మన మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు చూసిన ట్వీట్ ఒక ట్వీట్ చేశారు. ఇవాళ ఆయనకి న్యాయం గుర్తొచ్చింది, ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది, ఇక వింత వింత ఆలోచనలన్నీ కూడా వచ్చినాయి. ఆయన ఆ ట్వీట్లో న్యాయం ప్రజలకి కలగాలి, న్యాయం కలిగే విధంగా ఆలోచనలు ఉండాలి. ఎబ్బా ఎంత గొప్పగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని రోజులు ప్రజలకు న్యాయం గురించి కానీ, ప్రజలకు న్యాయం చేయాలని కానీ ఏ రోజు మీకు ఒక్క కోసాన్ని కూడా లేని వ్యక్తివి నువ్వు ఇవాళ ఈవీఎంల గురించి మాట్లాడుతున్నావు. వీరు ఎంత అద్భుతంగా చెప్పారంటే ఎనభై శాతం ఓట్లు వేశారంట రెండు వేల పంతొమ్మిదిలో ఈయనకి. వాళ్ళందరికీ వీవీప్యాట్లో సింబల్ కనబడిందంట. కమ్మ కనపడినాక వాళ్ళు సైకిల్కి ఓటేస్తే వేరే సింబల్ కనపడితే అక్కడ కంప్లైంట్ చేసేవాళ్ళు. కాబట్టి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి వీవీప్యాట్లు అని రెండు వేల పంతొమ్మిదిలో వీరు చెప్పిన ఒక వీడియో. ఇవాళ వచ్చి ఏం చెప్తారు ఈయన, వీవీప్యాట్లు నమ్మకం లేదన్నట్టు చెప్తున్నారు. బాబు జగన్ తొంభై ఎనభై శాతం కాదు ఎనభై ఆరు శాతం మంది ప్రజలు వాళ్ళు మాకు ఓటేశారు. ఎక్కడా ఏ ప్రజలు కంప్లైంట్ ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళందరూ న్యాయం జరిగిందని కోరుకుంటున్నారు. నువ్వు భ్రమల్లో జీవిస్తున్నావు. నీ యొక్క ప్యాలెస్లోంచి బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకో. ఇకనైనా నువ్వు బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోకపోతే నువ్వు ప్రజా జీవితంలో కూడా మిగలవు. నీ పార్టీ కానీ నువ్వు కానీ మీ నాయకులు కానీ మిగలరు. నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు, మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో న్యాయం జరిగింది ప్రజలకు అంటున్నావు. ఇవాళ మరి ప్రజలందరూ కోరుకుంటున్నారు బ్రహ్మాండమైన న్యాయం జరిగిందని. నీకు శాస్తి చేశారు. నువ్వు ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియదు కాబట్టే ఇవాళ ప్రజలందరూ నిన్ను తగిన బుద్ధి చెప్పి ప్రతిపక్ష హోదా కూడా లేని విధంగా నీకు బుద్ధి చెప్పారు. ఆ పదకొండు సీట్లలో కూడా నిజంగా నీ యొక్క వైజాగ్ ప్యాలెస్ విషయాలు బయటకు వస్తే ఆ పదకొండు సీట్లు కూడా మిగిలేవి కాదు. ఇవాళ ఎంత విలాసవంతమైన జీవితం గడుపుతున్నావు నువ్వు. ప్రజల ప్రజాధనాన్ని దోచుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా ఒక ప్యాలెస్ కడతావా? అది కూడా ఐదు వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్ కట్టి ఒక బాత్రూమ్ ఖరీదే ఐదు కోట్ల. అసలు ప్రజలుని ఏ విధంగా నువ్వు భావించావు? ఇది నీ సామ్రాజ్యమో లేకపోతే నీ రాజ్యమో అనుకుంటున్నావా? ఇంత విధంగా దుర్వినియోగం చేస్తున్నావు. నిన్ను అర్జెంటుగా నీ దగ్గర నుంచి మా నారా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుతున్నాం, ఎక్కడైతే ప్రజాధనం దుర్వినియోగం అయిందో వీళ్ళందరి దగ్గర నుంచి వీళ్ళ సొంత డబ్బులతో ఇది కక్కిచ్చే విధంగా చట్టాలు చేయాలని కోరుకుంటున్నాం. తప్పకుండా మరొకసారి ఇటువంటి వ్యక్తులు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయని విధంగా మీరు కృషి చేయాలని మా మా చంద్రబాబు నాయుడు గారిని, మా కూటమి నాయకులందరినీ కోరుకుంటున్నాం. తప్పకుండా నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజా జీవితంలోకి వస్తే ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలో లేకపోతే ఆ పార్టీయో అంతవరకు నీకు మిగులుద్ది. లేకపోతే నీకు ఇంకో మూడు నెలల్లో నీ పార్టీ నీ ఎమ్మెల్యేలు కూడా నీకు మిగలరని ఘంటాపదంగా చెబుతున్నాను.